Anakapalli జిల్లా కశింకోట జిల్లా వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి క్షేత్రస్థాయిలో కార్యకర్తల నుంచి నాయకుల వరకు ప్రతి ఒక్కరూ కూడా సమిష్టిగా కృషి చేయాలని మాజీ మంత్రి అంబటి రాంబాబు సూచించారు. కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 మాసాలు అవుతున్నా పెన్షన్ల పెంపు తప్ప ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని అంబటి విమర్శించారు. ఈ సమావేశంలో మాజీ మంత్రులు బొత్స సత్యనారాయణ, బూడి ముత్యాల నాయుడు, గుడివాడ అమర్నాథ్ తదితరులు పాల్గొన్నారు.
8 మాసాలలో ఇంత ప్రజా వ్యతిరేకత మూట కట్టుకున్న ప్రభుత్వమే లేదు. ఇంతకు ముందు చంద్రబాబు ప్రభుత్వం కూడా, చంద్రబాబు చీలిపోయిన రాష్ట్రంలో ఒకసారి గెలిచాడు, ఉమ్మడి రాష్ట్రంలో 2 సార్లు గెలిచాడు, చాలా సార్లు ఓటమి పాలయ్యాడు. ఆయన పరిపాలనలో కూడా 8 మాసాలకే ఇంత వ్యతిరేకతని మూట కట్టుకున్నటువంటి సందర్భమే లేదు. 11 సీట్లు వచ్చినప్పుడు అందరూ అన్నారు, మళ్ళా వస్తావా, మనం మళ్ళా అధికారంలోకి వస్తావా, ఏంది గాలి ఇంత గాలి అని అనుకున్న వాళ్ళు ఎవరు అంటారు, ఏమంటే మళ్ళీ వచ్చేస్తాం మనం. చంద్రబాబు పని అయిపోయింది, సూపర్ 6 ఎగ్గొట్టేశాడు, ఏ పని చేయటం లేదు. సూపర్ 6 నేను ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు ప్రతి మీటింగ్ లో చెప్పాడు, దానికి గ్యారంటీ ఇచ్చాడు. ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. జనసేన వాళ్ళు గ్యారంటీ ఇచ్చారు. ఏ మాటకు ఆ మాట చెప్పాలి, బీజేపీ మేము గ్యారంటీ ఇవ్వమన్నారు. ఈయన ఎగ్గొడితే గ్యారంటీ అని కూడా మాట్లాడట్లా, కాముగా కూర్చున్నాడు. అప్పుడైతే గ్యారంటీ ఇచ్చేశాడు. రోజు పొగుడుతున్నాడు ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని. చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత కాలం ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నారంట. ఒప్పుకుంటారా?